మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. Baba పాలరాతి విగ్రహాన్ని, పాదుకల్ని మా ఇంటికొచ్చిన వేళా విశేషం, ఆ ఆనందం, ఆ ఆశ్చర్యకరమైన సంఘటనలు అన్నీ కూడా మీతో పంచుకోవడం కోసం ఈ వీడియో ద్వారా మీ ముందుకొచ్చాను. ఓ అమావాస్య పూట బాబా విగ్రహం, పాదుకలు, చంద్రకాంత పూలు, షిరిడి నుంచి వచ్చిన ప్రసాదాన్ని రాజేశ్వరి గారు నా కోసం పంపించారు. అసలు ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటంటే, నేను ఒరిజినల్ ఫోటోని ఏ విధంగా అయితే నా పెళ్ళైన కొత్తలో షిరిడి నుంచి తెచ్చుకున్నానో అదే నెలలో నా ఇద్దరు బిడ్డలు నా కడుపులో పడటం, ఇన్నేళ్ల తర్వాత ఇలాగే కూర్చున్న విగ్రహాన్ని, పాదుకల్ని నాకు బహుమతిగా ఆవిడ తీసుకురావడం అనేది ఆశ్చర్యం వేసింది. చాలామంది ద్వారకామాయిలో బాబా కాలు మీద కాలేసుకున్న కూర్చున్న విగ్రహాన్ని కానీ ఫొటోస్ కానీ బహుమతిగా ఇస్తూ ఉంటారు. ఇది బాబా లీల కాకపోతే నేను గర్భవతిగా ఉన్నప్పుడు కలలో చావడీలో ఈ విధంగానే బాబా కూర్చొని ఆ సాంబ్రాణి పొగ మధ్యలో నేనున్నాను, భయం లేదు, లోపలికి రా అని ఎలా అయితే నన్ను పిలిచారో, ఇన్నేళ్ల తర్వాత కూడా ఇదే రూపంలో ఆవిడ ద్వారా మా ఇంటికి ఒక అమావాస్య పూట రావడం అనేది నా జీవితంలో మళ్ళీ వెలుగులు నింపటానికా అన్నట్లుగా ఒక క్షణం ఆ భావన అయితే కలిగింది. ఈ ఫోటోనైనా ఎదురుగా పెట్టుకొని ఒక తండ్రిలాగా నా మంచి చెడు, ఆలన పాలన అన్నీ చెబుతూ ఉండేదాన్ని బాబాకి. అలానే షిరిడిలో ఏ సమయానికైతే హారతులు అవుతాయో అదే సమయానికి మూడు పూట్లా కూడా హారతులు వింటూ ఉండేదాన్ని. అలానే నా తొమ్మిది నెలలు గడిచిపోయాయి. నాకు ఎటువంటి కష్టం రానివ్వకుండా ఓ తండ్రిలా నా వెన్నంటే ఉంటూ నేనున్నాను, భయం లేదు అన్నట్టుగా నాకు కలలో కూడా కనిపిస్తూ నాకు సుఖప్రసవం అయ్యేలాగా చూశారు. ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు నా జీవితంలో నేను చూశాను. సమయం వచ్చినప్పుడే ఇలా ఒక్కొక్కటిగా మీతో పంచుకుంటూ ఉంటాను. ఇవన్నీ కూడా మీతో చెప్పడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుందండి. గురువారం పూజ కోసం నాకు దొరికిన కాసిన్ని మల్లెపూలని బాబాకి చక్కటి మాలగా గుచ్చి దాచుకున్నాను. ఈ చంద్రకాంత పూల దేవగన్నేరు సుగంధాల మధ్యలో బాబా పాలరాతి విగ్రహ రూపంలో నా పూజారూంలో అంత దర్జాగా కూర్చుంటే మనసుకి చూడడానికి చాలా ఆనందంగా అనిపించింది. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను.
మల్లెపూలు కాసిన్ని మిగిలిన చంద్రకాంత పూలతో గురువారం పూజ చేసుకుందామంటే మళ్ళీ మా వీధిలో ఈ మూడు రకాల పూలు నా కంటపడ్డాయి. చూసిందే తడవుగా వెళ్ళి వీడియో తీసుకుంటుంటే మీకు కావాలంటే కోసుకెళ్ళమ్మా అని అన్నారు. ఎంత అదృష్టమో చూడండి. ప్రకృతిని మనం ఎంత ప్రేమిస్తామో అంతే ప్రేమగా కోరుకున్నది దగ్గరకు వచ్చేటట్లుగా చేస్తుందన్న దాంట్లో సందేహం లేదు. అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి ఈ చంద్రకాంత పూలు. చూడడానికి మంచి రంగుతో పాటు మంచి సుగంధం కూడా ఉంటుంది. ఈ పూలని నిత్యమలతో పాటుగా ఇంట్లో పెంచుకుంటే మన పూజకి అందమే కాకుండా సుగంధభరితమైన పూలు అమ్మవారికి, స్వామివారికి అందరికీ కూడా పెట్టుకోవచ్చు. మీరు చూసినట్లయితే ఎప్పుడెప్పుడు ఈ పూలను పెంచుకొని మీరు కూడా పూజ రూమ్ని ఇంత అందంగా చేసుకోవాలని తప్పకుండా అనుకుంటారు. బాబాకి చావడి ఉత్సవం ఏ రకంగా అయితే చేస్తారో ఆయన్ని అంతే దర్జాగా మంచి పూల సుగంధాల మధ్యలో కూర్చోపెట్టి పంచోపచారాలు, ఆయనకి ఇష్టమైన చందనంతో పంచహారతితో సకల ఉపచారాలు చేసి భక్తి కొలది ఆయనకి నచ్చిన పాటను పాడుకుని కాసేపు చావడిలో ఉన్నానా అన్న భావన అయితే కలిగింది. మీ అందరికీ కూడా ఆ భావన కలగాలని మనస్ఫూర్తిగా ఆ పాటను వింటూ ఈ వీడియోను చూస్తూ మీరు ఆనందిస్తారని కోరుకుంటున్నాను.
షిరిడి సాయినాథ శ్రీ షిరిడి సాయినాథ శుభదీప ప్రదీప చిదానందరూప షిరిడి సాయినాథ శుభదీప ప్రదీప చిదానందరూప షిరిడి సాయినాథ. మనసార నీ పేరు తలచిన చాలు ఘళమున వెలువడును సప్తస్వరాలు. మనసార నీ పేరు తలచిన చాలు ఘళమున వెలువడును సప్తస్వరాలు. నీ పైన నా భక్తి ఉప్పొంగువేళ ఎదలో లయవేయు సప్త జలదులు. మహనీయమూర్తి నీ మధుర సూక్తి కలిగించినాలో కమనీయ దీప్తి. స్వరాల పదాల సుమాలను తించు భావరాగ పాద పూజ గైకో షిరిడి సాయినాథ శ్రీ షిరిడి సాయినాథ. శుభదీప ప్రదీప చిదానందరూప షిరిడి సాయినాథ. నీ బోధ ఓంకార సుమధురనాదం, నాలుగు వేదాల విలువుల సారం. నీ బోధ ఓంకార సుమధురనాదం, నాలుగు వేదాల విలువుల సారం. కళలన్నీ ఒకటైనా నీ దరహాసం, కైవల్య పదము షిరిడి నివాసం. ప్రేమావతార పెంపొందనీరా, నీలోని ప్రేమ ఎనలేని శాంతి. మనస్సు గ్రహించి మనస్సు లయించి ఆదరించి ఈయవయ్య అభయం షిరిడి సాయినాథ, శ్రీ షిరిడి సాయినాథ. శుభదీప ప్రదీప చిదానందరూప షిరిడి సాయినాథ, శ్రీ షిరిడి సాయినాథ.